ఆంధ్రజ్యోతి ప్రకాశం ఎడిషన్లో శుక్రవారం వర్షానికి జరిగిన నష్టం గురించి, వ్యవసాయానికి సంబంధించి ఒక మంచి వార్త ప్రకాశం ఎడిషన్లో బ్యానర్ ఇచ్చారు. ఆ వార్తలో ఫోటోలు చూద్దాం ముందు. దోర్నాల సమీపంలో ఆరబెట్టిన మిర్చిలోకి చేరిన నీటిని తొలగిస్తున్న మహిళా రైతు, మిరపకాయలపై పట్టలు కప్పుతున్న మరో రైతు. అదేవిధంగా తర్లుపాడు సమీపంలో తెగులు సోకిన శనగ పంట, వరిగ పంట కూడా అక్కడ నేల వాలింది, అది రాశారు. అలాగే పొదిలి సమీపంలో నీటి మునిగిన ఓదెలను పరిశీలిస్తున్న వ్యవసాయ అధికారులు, రైతులు. పెదచెర్లోపల్లి మండలంలో పూత పిందె రాలిపోయిన కంది పంట. కొండెపి వద్ద పొగతోటలో నిలిచిన వర్షపు నీరు. ఇలా ఐదారు ఫోటోలు వేశారు. వార్త కంటెంట్ చూద్దాం. అల్పపీడన ప్రభావంతో జిల్లాలో ముసురు వాన కురుస్తుండటంతో పంటలకు భారీ నష్టం వాటిల్లింది. కంది, శనగ, వరిగ, పొగాకు, మినుము, వరి పైర్లు దెబ్బతిన్నాయి. ఈ వర్షాలకు శనగ పైరు పులుసు కారిపోయి పూత కూడా రాలిపోతుంది. తెగుళ్లు కూడా విజృంభిస్తున్నాయి. వరి ఓదెలు తడిసిపోయి గింజ మొలకెత్తుతోంది. పొగాకు మడ్డి కారిపోతుంది. దీంతో పొగాకు రైతులు నట్టేట మునిగారు. కోసి కల్లాల్లో ఉన్న మిరపకాయలు తడిసిపోయాయి. దెబ్బతిన్న పంటలకు ప్రభుత్వం పరిహారం ఇచ్చి ఆదుకోవాలని, లేకపోతే భారీ స్థాయిలో నష్టం చవిచూడాల్సి వస్తుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అల్పపీడన ప్రభావంతో మూడు రోజులుగా ముసురు వానకు మిరప రైతులు నానా అగచాట్లు పడుతున్నారు. పెదదోర్నాల మండలంలో జూలై, ఆగస్టులో మొక్కలు నాటి కొందరు రైతులు మిరప కోతలు కోశారు, కల్లాల్లో ఆరబోశారు. ఈ క్రమంలో చిరుజల్లులు కురుస్తుండటంతో టార్పాలిన్ పట్టలు కప్పుతున్నారు. అయితే ఎక్కువ సమయం పట్టలు కప్పి ఉన్నా గాలి లేక కాయలు పాడయ్యే అవకాశం ఉంది. దీంతో కల్లాల వద్ద రైతులు పడిగాపులు కాయాల్సి వస్తుంది. వాన తెరిపిస్తే పట్ట తొలగించి కాయల్లోకి చేరిన నీటిని తొలగిస్తూ అవస్థలు పడుతున్నారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో పొదిలి మండలం అన్నవరంలో వంద ఎకరాలకు పైగా వరికి నష్టం జరిగింది. అలాగే కంది, మినుము, బొబ్బర పంటలు కూడా దెబ్బతిన్నాయి.
వరి, మినుము, బొబ్బర్లు కోత దశకు వచ్చి ఈ సమయంలో వానపాలయ్యాయి. గురువారం వ్యవసాయ అధికారి షేక్ జైనుద్దీన్ గ్రామాల్లో వర్షాలకు దెబ్బతిన్న కంది పంట, వరి పంటలను పరిశీలించారు. వర్షం ఇదే విధంగా కొనసాగితే కందికి ముప్పు తప్పదన్నారు. వరి ఓదెలు తడిసి మొలకలొస్తున్నాయని చెప్పారు. తర్లుపాడు, కారుమానిపల్లె, మీర్జాపేటలో సాగు చేసిన వరి పంట కోసి ఓదెలు వేశారు. ప్రస్తుతం వర్షానికి తడిసి గింజ మొలకెత్తుతుండటంతో ఆరుగాలం శ్రమించిన పంట చేతికి అందుతున్న దశలో ఈ వర్షం నట్టేట ముంచిందని రైతులు కన్నీరు పెడుతున్నారు. కంది కూడా ప్రస్తుతం పూత, పిందె దశలో ఉంది. ఈ వర్షాలకు రాలిపోయి కట్టె మాత్రమే మిగులుతుంది. ఈ ఏడాది వరిగ పంటను కూడా విస్తారంగా సాగు చేశారు. వర్షాలకు వరిగ నేల కొరికింది. కోత దశలో ఉన్న మిర్చి వర్షాలకు దెబ్బతింది. కోసిన కాయలకు తాలు రావడంతో రేటు కూడా తక్కువగా ఉండటం వల్ల రైతులు ఈ ఏడాది తీవ్ర నష్టం సంభవించేలాగా ఉంది. పంట నష్టం ప్రాథమిక అంచనా: వరి ఐదు వందల డెబ్బై హెక్టార్లు, మినుము రెండు వేల రెండు వందల హెక్టార్లు, శనగ నూట అరవై ఏడు హెక్టార్లు, అలసంద మూడు వేల హెక్టార్లు, పొగాకు ఆరు వందల హెక్టార్లు. మొత్తం ఇంచుమించు ఆరు వేల ఐదు వందల హెక్టార్లు.